ఎందుకంటే ఆ రోజు ఎలక్షన్ లో చూస్తున్నప్పుడు మన పరిస్థితి స్థితిగతులు మనం చూసాం. మీరు కష్టం చేస్తే కానీ బతకలేని పరిస్థితి, మగ్గం నడిస్తే కానీ పరిస్థితి. ఎందుకంటే రోజు కూలి 40-50 రూపాయలు కూడా రావట్లే మగ్గం నడిస్తే కూడా. వీళ్ళకి ఏదన్నా మంచి చేయగలని చెప్పే ఉద్దేశంతో ఆ రోజు బాబు గారు తృణప్రాయంగా మాట ఇచ్చిపోయారు, 500 యూనిట్లు ఇస్తా అని చెప్పేసి. ఈ రోజు మాట నిలబెట్టుకున్నాం.
నీళ్లు
ఇంకా నేను గ్యారంటీ ఇస్తాను, ఏం చేస్తా అని చెప్పేసి మీ అందరికీ ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మనం ఏదన్నా చెప్తే చేస్తాం, చెప్తే చేస్తాం, ఊరికే మాటలు ఇచ్చేసుకోవడం కాదు. మనం నగరి కాన్స్టిట్యున్సీలో ఎప్పుడూ లేని విధంగా, నగరి కాన్స్టిట్యున్సీలో ఎప్పుడూ లేని విధంగా ఈ 6 నెలల్లో 60 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రూపాయలు వేసి మనం రోడ్లు వేస్తాం.
60 కోట్లు
ఏ ఊరికి పోయినా, ఏ పల్లెకి వెళ్ళినా, ఏ వాడికి వెళ్ళినా రోడ్లు వేస్తున్నాం, ప్రతి లైట్ పెడుతున్నాం. మన నగరిలో కూడా త్వరలో రోడ్లు కానీ కళలు కానీ మన నగిరి డబ్బు కాకుండా బయట డబ్బు తీసుకొచ్చి దాదాపు 2.5 కోటి 3 కోట్లు పెట్టి, బయట డబ్బులు టుడా డబ్బులు ఒక 4 కోట్లు పెట్టి డెవలప్ చేయబోతున్నాం. అంటే దాదాపు 8 కోట్లు వచ్చే 4-5 నెలలు రాబోతున్నాయి మనకి కూడా. ఇక్కడ రోడ్లు కానీ, కాలువలు కానీ, లైట్లు కానీ అన్ని కూడా ఇక్కడ చేయబోతా ఉన్నాం. మీకు అది కాకుండా చెప్తున్నా, మీకు ఏదైనా ఆరోగ్య సమస్య వచ్చినా, మీకు ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఇక్కడికి వస్తున్నారు. ఎక్కడ కూడా కాదనకుండా అందరికీ సీఎంఆర్ఎఫ్ ప్రవహిస్తున్నాం. ఇప్పటికే నగరి కాన్స్టిట్యున్సీలో 4.5 కోటి సీఎంఆర్ఎఫ్ ఇచ్చాం, ఎక్కడా ఇప్పుడు దాకా.